పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని పాశమైలారం పారిశ్రామిక వాడలో ఉన్న కిర్బీ పారిశ్రామిక సిఐటి యూనియన్ ఎలక్షన్ సందర్భంగా రాష్ట్ర సిఐటియు అధ్యక్షుడు చుక్కా రాములు ఆధ్వర్యంలో కిర్బీ పరిశ్రమ ముందు ఎన్నికల సమావేశం నిర్వహించారు. రిటైర్మెంట్ వయసు అరవై సంవత్సరాలు పెంచడం ఖచ్చితంగా సాధిస్తాం, మెరుగైన బోనస్ కోసం ఇన్సూరెన్స్ పెంచడంలో కృషి చేస్తామన్నారు.
రేపు మన కంపెనీలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికలు రాజకీయ ఎన్నికలు కావు, మన భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు. మన జీవితాల్ని ఎవరి చేతిలో పెడితే రేపు మన అగ్రిమెంట్ బాగుంటుంది అని చెప్పి నిర్ణయించే ఎన్నికలు. ఇదేదో ఒక ఓటేసి ఐదేళ్ల దాకా మళ్ళీ కంటికి కనబడకున్నా కూడా పట్టించుకునేటువంటి రాజకీయ నాయకుల కోసం జరిగేటువంటి ఎన్నికలు కావు. మన మన భార్య పిల్లలు, మన కుటుంబాలకు సంబంధించి ఇప్పుడున్నటువంటి జీతభత్యాలు, సౌకర్యాల్ని ఏ విధంగా పెంచుకోవాలి, ఏ విధంగా పెంచితే మనకు లాభం జరుగుతుంది అనేటువంటి నిర్ణయించే ఎన్నికలు. నేను నిన్న మీ నాయకుల యొక్క ఉపన్యాసాలు చూశాను. ఇక్కడ.
జిల్లా అధ్యక్షులు వి మల్లేష్ గారు, రాజయ్య గారు, మాణిక్యం గారు, అట్లాగే జనరల్ సెక్రటరీ రాజు గారు, ఇతర కంపెనీల నుండి ఇక్కడ మనకు మద్దతుగా వచ్చి మాట్లాడినటువంటి యూనియన్ల నాయకులు, కిర్బీ పరిశ్రమ కార్మిక సోదరులు, మిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, పెద్దలు, మీ అందరికీ కూడా ముందుగా నా తరఫున, సిఐటి తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున, మన కిర్బీ సిఐటి యూనియన్ తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అరే, ఒక యుద్ధంలో ఉన్నాం మనందరము. చుక్కరాములు సార్ ముద్ర లేదు అగ్రిమెంట్ మీద, ఈసారి బాజాబ్తా ముద్ర గుద్దుతా అని చెప్పేసి నేను చెప్తాను. ఎందుకంటే ఎందుకంటే ఆ ముద్ర ఏందో మీకు తెలుసు, నాకు తెలుసు అది. అందుకని ఈసారి అగ్రిమెంట్ తప్పనిసరిగా మీ కోరికల్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళు పన్నెండు వేలు చెప్పారు, మేము పన్నెండు వేల పైన కూడా చేస్తామని చెప్తున్నాం. ఈరోజు ఏం చెప్తున్నాం ఈరోజు? వాళ్ళ వాళ్ళది నమ్ముతారా, మీది నమ్ముతారా? ఇప్పుడు నేను ఈ మాట చెప్పినా అనుకో, రేపు ఏమంటారు, మరి పోయినసారి ఎందుకు చేయలేదు అంటే మా కాలు బట్టి గుంజుడే లెక్క వాళ్ళకు. అరే వీళ్ళు కార్మికులకు న్యాయం చేస్తారేమో, చేయని, అందరం బాగుపడదాము, ఆ ముచ్చటే లేదు. ఇప్పుడు బయట చెప్పుకొని తిరుగుతున్నారంట, ఏ మాకు సుఖరాములు సార్ మీద ఏం లేదు, మాకు విఎస్ రాజు మీద ఉంది.
తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, రేపు ఎన్నికలు సాయంత్రం వరకు జరుగుతాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మన పరిశ్రమలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికలు సంబంధించింది మన కిర్బీ కార్మికుల భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు. ఒక మాటలో చెప్పాలంటే మన తలరాత రాసే ఎన్నికలు ఇవి. ఎందుకంటే రెండు సార్లు అగ్రిమెంట్ చేసిన అనుభవం ఉన్న నాయకుడు ఒకవైపు, ఇంకో నాయకుడు ఇంకోవైపు. అందుకే ఈ సందర్భంగా నేను బల్ల గుద్ది చెప్తున్నా, అందరూ గుర్తు పెట్టుకోండి. అంటే మీరేదో ఉత్సాహం పడడానికో ఇంకొక కాదు, ఖచ్చితంగా చెప్తున్నా గుర్తు పెట్టుకోవాలి. రేపు సాయంత్రం కిర్బీ పరిశ్రమలో ఎర్ర జెండా ఎగురుతుంది, చుక్క గుర్తు గెలుస్తుందని గుర్తు పెట్టుకోండి. భారీ మెజార్టీతో సిఐటి గెలిచి తీరుతుంది. మీరు ఏమన్నా చేసుకోండి. ఏం చేస్తారు వాళ్ళు? పదిహేను రోజుల నుంచి ఎప్పుడు కార్మికుల ఇళ్లలో తిరగని ఒక ప్రజాప్రతినిధి తమ్ముడు ఇంటింటికి తిరుగుతున్నాడు. మాజీ ఎంపీపీ, ఎమ్మెల్యే తమ్ముడు.
తయారవుతున్నాయి అనే దాన్ని బట్టి అక్కడ ఆ కంపెనీ యాజమాన్యం ఏంది, అక్కడ లాభం ఏంది, కొంచెం మైక్ తగ్గిండే విషయం అంతా అర్థమవుతుంది. మరి నేను మొదటి నుంచి చాలాసార్లు చెప్తున్నా, కిర్బీ కంపెనీలో ఏం వస్తువులు తయారవుతాయి? ఇప్పుడు తోషిబా నాయకుడు మాట్లాడాడు, ట్రాన్స్ఫార్మర్లు తయారవుతాయి. శాండ్విక్ నాయకుడు మాట్లాడాడు, అక్కడ బో బిట్లు తయారవుతాయి, ఆయిల్ వెల్ డ్రిల్లింగ్ బిట్లు తయారవుతాయి. లేకపోతే మా నాగరాజు మాట్లాడే ఎంటీఆర్ కంపెనీ వాళ్ళు ఏరోస్పేస్ పార్ట్లు తయారు చేస్తారు. ఇక్కడ మాట్లాడే నాయకులందరూ కూడా వాళ్ళ ఉత్పత్తుల గురించి వాళ్ళు చెప్తారు. మరి మన కిర్బీ ఏం ఉత్పత్తి చేస్తుంది అంటే, ఉత్పత్తులు చేయడం చేయడానికి ఎవరైనా కంపెనీలు కట్టుకోవాలనుకుంటే మనం పోయి